ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సమన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినట్టు సందేశం ఏంటి అంటే, సాయినాథుడు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారు అంటే, అర్థిస్తున్నాను, చూసిన వెంటనే నా బంగారు పాదములను తాకు, నా సందేశాన్ని పూర్తిగా విను అని సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. సాయినాథుడు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సాయినాథుని సందేశాన్ని వినే ముందు చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మా సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని బాబావారు ఎప్పుడు తెలియజేస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాం అక్క, మా సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది అన్న విశ్వాసం మాకు కలిగింది, ఎంతో నమ్మకంగా ఎదురు చూస్తూ ఉన్నాము అని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అంటే మీ సమస్యకు ఉన్నది ఉన్నట్లుగా 100కి 1000% శాశ్వత పరిష్కారం అనేది సాయినాథుడు చూపిస్తారు. తప్పకుండా బాబావారి ఆశీస్సులతో మనందరం కూడా హ్యాపీగా మన సమస్యలను పరిష్కరించుకునేటట్లుగా మనకు సాయినాథుడు హెల్ప్ చేస్తారని నేను మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ, ఈరోజు సాయినాథుని సందేశం మనకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవి ఏ బాధలైనా సరేనండి, ఖచ్చితంగా మీకున్న సమస్యలు నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి అయితే నేను తప్పకుండా ప్రేయర్స్ అయితే చేయిస్తానండి. సాయినాథుని సమస్య మనకు ఎటువంటి సంతానమా లేకపోతే అది ఏదైనా సరే మీరు మొహమాటం లేకుండా ప్రతి ఒక్కటి కూడా మీరు షేర్ చేయండి. ఎలా ఆ సమస్య నుంచి శాశ్వతమైన పరిష్కారం మన సాయినాథుడు మనకు చూపిస్తారు. మీ హ్యాపీనెస్ నాకు తప్పకుండా మళ్ళా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తారు. అలా ఎంతోమంది చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా బాబావారు సందేశాల ద్వారా లబ్ధి పొందిన వారు ఎంతోమంది నాకు చెప్తూ ఉన్నారండి. ఇప్పుడు బాబావారి సందేశాన్ని విందామా మరి? అమ్మా నా బంగారు తల్లి, నా బంగారు పాదములు తాకిన నీకు నీ జీవితం అనేది బంగారు భవిష్యత్తు అవుతుంది. నాకు ఏమీ తెలియదని అనుకుంటున్నావు కదూ. సకలం తెలిసినటువంటి ఈ సాయిని నీ మనసుకు అయినటువంటి గాయం గురించి నాకు తెలియదా? అలాగే నీ మనసు ఎంత వేదనకు గురి అవుతుందో, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను చూడటం లేదు అనుకుంటున్నావా? నువ్వు ఎవరిని ఎప్పుడు కూడా బాధ పెట్టవు. నువ్వు ఎవరిది ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక ఎంతగానో సతమతమైపోతున్నావు, ఎంతగా కుమిలిపోతూ ఉన్నావు. నేను చూస్తూ ఉన్నాను. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్నారు, అలాగే బంగారం లాంటి నీ మనస్తత్వం గురించి ఎవరైతే ప్రతిరోజు కూడా ఎత్తి పొడుస్తూ నిన్ను అగౌరవపరుస్తూ ఉన్నారు, వారి గురించి కూడా నాకు బాగా తెలుసు. నేను ఎప్పుడూ కూడా నీకు చెప్తూనే ఉంటాను, నువ్వు ఎప్పుడూ కూడా మానసిక సమస్యను, మానసిక వేదనకు గురి అయ్యేలాగా ఎప్పుడు కూడా ఆలోచించవద్దు అని. ఈ సాయిని నేను చూడలేకపోతున్నాను, నిన్ను చూడలేక నా గుండె తరుక్కుపోతోంది. ఎప్పుడూ కూడా నేను చెప్తూనే ఉంటాను కదా, బాధపడకుండా ప్రశాంతమైన జీవితం గడుపు అని. కానీ నీకున్న కష్టాలు అనేటివి నిన్ను అలా మానసిక వేదనకు గురి చేస్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఈ సాయిని ప్రార్థించే ఈ చేతులు ఈ సాయికు బోలెడన్ని కబుర్లు చెబుతూ గలగలా మాట్లాడే నీ పలుకులు, నీ ఆనందం, ఉత్సాహం చాలా రోజుల నుంచి కరువైపోయిందమ్మా. సంతోషమైన బాధ అయినా అంతా నాతోనే పంచుకుంటావుగా. నన్ను నేస్తంగా, గురువుగా, దైవంగా, ఒక తల్లిలాగా, తండ్రిలాగా భావిస్తున్నావు. మరి నేను చెప్పే మాటను ఎందుకు వినడం లేదు? అలాగే నేను ఏదైనా సరే కానీ మంచి గురించే చెప్తానని ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? అది కూడా నీ జీవితం పట్ల నాకు ఉన్నటువంటి బాధ్యతతో అంతా నేనై నిన్నే చూసుకుంటా, నేను జాగ్రత్తగా నడిపిస్తూ వస్తున్నాను. జీవితంలో తప్పులు ఏ మానవులైనా చేస్తారు, అది మానవ సహజం. తప్పు చేయనటువంటి వారు ఈ లోకంలో ఎవరూ లేరు. కానీ చేయవలసిన తప్పును ఒప్పుకొని మన్నించమని పశ్చాత్తాపపడ్డ మనస్ఫూర్తిగా నేను తప్పును మన్నించమని వేడుకో చాలు. అంతకు మించి ఇక నువ్వు ఏమీ చేయనవసరం లేదు, బాధపడవలసిన పని లేదు. ఎన్ని అడుగులు నేను కాపాడుకుంటూ వస్తున్నాను, ప్రతి అడుగడుగునా నిన్ను రక్షిస్తూ వస్తున్నాను అని నీకు కూడా బాగా తెలుసు కదమ్మా. కానీ అయినా ఏదో తెలియనటువంటి భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తోంది కదూ. ఒకటైతే నిజం తల్లి, నీ మనసును ఎవరు అర్థం చేసుకోలేకపోయినా, నీకు సరైనటువంటి విలువను, గుర్తింపును ఇవ్వలేకపోయినా నువ్వు మాత్రం బాధపడవలసిన అవసరమే లేదు. నేను నీకు ఎప్పుడూ కూడా అండగా ఉంటాను అనే విషయాన్ని నువ్వు మరచిపోవద్దు. అవసరమే లేదు. నీకు ఎలాంటి బాధ్యత నేను ప్రతిదీ నేను తీసుకుంటాను, ఎవరూ తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఇక నీకు ఎందుకు అంత దిగులు? అది ఖచ్చితంగా నేను నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఇవ్వలేకపోవచ్చునేమో, కానీ కోరికలన్నీ పరిస్థితుల్లోనూ ఇవ్వలేనటువంటి పరిస్థితి రావచ్చునేమో, కానీ కొన్ని నీకు ఇచ్చినటువంటి వచ్చినటువంటి సమస్యలను తొలగించుకోలేకపోవచ్చు. అవన్నీ కూడా నువ్వు అనుభవించవలసినవి, అనుభవిస్తేనే నీ కర్మ నుండి నువ్వు బయటపడగలవు. కనుకనే ఎన్ని రోజులు నీ పట్ల కాస్త ఆలస్యంగా ప్రవర్తించాను, కానీ అడిగినవన్నీ కూడా నీకు ఇవ్వలేనప్పుడు నాపై కోపం పెంచుకోవడం న్యాయమేనా చెప్పు? నన్ను నిందించడం న్యాయమేనా? కొంచెమైనా ఆలోచన చెయ్యి. ఎందుకు బాబా ఆలస్యం చేస్తున్నాను అని నీకు నువ్వు అనుకుంటే చాలు.
నీ వెంట రాని వాటి కోసం మీరు ఎన్ని పరుగులు తీసినా కూడా అవి వ్యర్థమే అని చెప్పినటువంటివి కూడా మీరు మాత్రం మీ మనసును అచంచలమైనటువంటి విపరీతమైనటువంటి ధోరణితో ఎక్కువగా ఆలోచన విధానాన్ని పెంచేసుకుంటూ ఒక కష్టాన్ని కానీ లేదంటే ఒక కోరికను కానీ అదే పనిగా తలచుకుంటూ దాని ధ్యాసలోనే ఎక్కువగా గడుపుతూ ఉన్నాను. ఎండ మామూలు వెంట పరుగులు లాంటిది సాయి వంటి రత్నాన్ని నువ్వు పొందావు. ఆ తర్వాత కూడా ఇంకా నీ మనసులో అనుమానం అనేది ఉంటే ఎలా చెప్పు? మణిలోని మాణిక్యాన్ని నువ్వు పొంది కూడా ఇలా దిగులు పడటంలో ఏమాత్రము న్యాయం ఉందా? తగినటువంటి గుర్తింపు లేదు, నిర్లక్ష్యం చేస్తున్నానని నేను నా బిడ్డను నిర్లక్ష్యం చేసుకుంటానా చెప్పు? న్యాయం కాదు కదా. నాకు గుర్తింపు లేదు, మనశ్శాంతి లేదు అనుకుంటూ ఏమాత్రం అర్థవంతంగా ఉందా? నిన్ను నువ్వు మంచి ఆలోచనతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపుతున్నా సరే నీకు గౌరవం ఇవ్వలేకపోయినప్పటికీ కూడా నీ మనసుకు వచ్చినటువంటి నష్టం ఏమిటి? వారి ప్రవర్తన ఉన్నటువంటి ప్రతి ఒక్క మార్పును కూడా నువ్వేదో వారిలో మార్పు అనేది వారికి మాత్రమే తెలుసు. అలాగే నీలో నీకు వచ్చేటటువంటి మార్పు గురించి నీకు మాత్రమే తెలుస్తుంది. కనుక ఎదుటి వాళ్ళను మార్చేటటువంటి ప్రయత్నం ఎందుకమ్మా చేస్తున్నావు? అలా ఎప్పటికీ చేయవద్దు బిడ్డా. నీకెందుకు వాళ్ళ సంగతి? వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు, నీది నువ్వు చూసుకో. వాళ్ళనెవరినో బాగు చేయాలన్న తపన నీకెందుకు తల్లి? నీకు దానివల్ల సమయం కాలయాపన అదే వస్తుంది, కానీ దానివల్ల నీకేమైనా ఉపయోగం ఉంటుందా? ఏమాత్రం ఇసుమంత ఉపయోగం అనేది నీకు లేదు. అగౌరవపరుస్తున్నారు, అలాగే నిన్ను హేళన చేసి మాట్లాడుతున్నారు. నిజంగా వారికి నీపై ఉన్న అభిమానం, ప్రేమ ఉంటే ఎప్పుడు కూడా నిన్ను నలుగురిలో అలా అగౌరవపరుచుతారా? నిన్ను ఎప్పుడూ కూడా ప్రేమగా అలాగే నీ పట్ల ఎంతో బాధ్యతగా ఉంటారు కదా తప్ప నలుగురిలో నిన్ను హేళనగా చూడరు కదా. అవి ఒక్కటి జాగ్రత్తగా గుర్తుంచుకో. కనుక అసంభవం నీవు తగినటువంటి గుర్తింపు, నేను అలాగే నీపై ప్రేమ గౌరవంతో ఉండేవారు ఈ సమాజంలో ఇంకా ఎందరో ఉన్నారు. వారితో కూడా నీకు అతి తొందరలోనే పరిచయాలు ఏర్పడబోతున్నాయి. అందుకే చెప్తున్నానమ్మా, వాటి వెంటనే వాటి కోసం ఎక్కువగా విపరీతంగా పరుగులు పెడుతూ ఉండొద్దు. అదే మన వెంట వచ్చేటటువంటి బంధాల కోసం మాత్రం చాలా మన తోడుగా ఉంటూ మన నీడను కాపాడుతూ మనల్ని ప్రేమిస్తూ మనల్ని గౌరవంగా ఉండేవారి పట్ల మాత్రం మన ప్రవర్తన చాలా విరోధంగా ఉంటుంది. ఎందుకు అంటే వారంటే మనకు చిన్న చూపు. ఎవరైతే మనల్ని అగౌరవపరుస్తూ మనల్ని దూరం పెడుతూ ఉంటారో వారిపై మాత్రం మనసంతా స్థిరంగా ఉంటుంది. వారి కోసం, వారిలో వచ్చే మార్పు కోసం ఎదురు చూస్తూ నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఇలా ప్రతిరోజు కూడా దుఃఖిస్తూ ఉండడంలో అర్థం ఏమైనా ఉందా? కనుక నేను నీకు మాట ఇస్తున్నాను, నీ మనసుకు తగిలినటువంటి అలాగే నేను గౌరవించేటటువంటి అర్థం చేసుకునేటువంటి రోజులు కూడా వస్తాయి. నిన్ను నీ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారు అని చెప్పాను కదా. నువ్వు అడిగినవన్నీ కూడా నేను ఒక్కొక్క సందర్భంలో ఇవ్వలేకపోవచ్చునేమో కానీ ఊరికి అన్నాను అనుకుంటున్నావు. ఎందుకంటే మీకు అది మంచిదో కాదో అనే విషయం మాత్రమే తెలుసు. కానీ ఇటువంటి ఇన్ని రోజులు అడుగుతున్నప్పటికీ నీ కోరిక అసలు న్యాయం కాదు. ఎందుకు ఎప్పుడు కూడా నీ పట్ల ఉన్నటువంటి ప్రేమ కానీ గౌరవం కానీ అదంతా కూడా కేవలం ఒక నాటకం మాత్రమే. వారిని మాత్రం వారి మాయలో నువ్వు ఎప్పటికీ పడవద్దు. ఒకవేళ మారినట్లుగా కనిపించినా మాత్రం జీవితంలో రాబోయే రోజుల్లో మరలా వారి యొక్క అసలు స్వరూపం తట్టుకోలేవు. కనుకనే ఇంతవరకు ముగింపు పలుకు, మరలా సంతోషంగా మునుపటిలాగా జీవితాన్ని ప్రారంభించు. అన్నీ మర్చిపోతావు. గతం గతః అన్నట్లు ప్రతి ఒక్కటి కూడా మన మనసు నిండుగా చెరిపే ప్రతి క్షణం నీ మనసుకు నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండాలి. అలాగే మీకు ఏదైనా బాధ, మనసుకు ప్రశాంతంగా ఉండేటటువంటి పనులు మాత్రమే ఎంచుకో. ఆ పనులు మాత్రమే చేస్తూ ప్రతిరోజు కూడా ప్రతిక్షణం కూడా దైవనామస్మరణ చేస్తూ ఉండు. నీకు ఏమి కావాలో, ఏమి ఇవ్వాలో, నీ జీవితానికి ఏది చేస్తే మంచిదో అనేది నేను ముందే రాసిపెట్టి ఉంచాను. అది సమయానికి నీకు తప్పకుండా అందిస్తాను. అలాగే నీ మనసును కష్టపెట్టుకోనే వద్దు. ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడవలసిన పని లేదు. అంతకంటే లేదు, ఈ జీవితంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ కూడా తొలగిపోయి ముందు రోజుల్లో ఎంతో సంతోషంగా ఉండబోతావు. మరీ మరీ చెప్తున్నానమ్మా, ఈ క్షణంలో అలాగే కొన్ని రోజులు మాత్రం నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకుని నీ బాధను కట్టడి చేసుకుని ఈ సాయిపై భారం వేస్తే స్థిరంగా ఉండు. తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయని ఎప్పుడూ కూడా నేను చెప్తూనే ఉంటాను. ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు అనేవి నిన్ను ఏమి చేయలేవు అని అనుకుంటే నన్ను అవి దాటిపోయి నీ వద్దకు రావాలి కదా. నీ బాబా నీకు అడ్డుగా నిలుస్తున్నాను కదా. ఈ కష్టాలను సమస్యలు నీకు ఎలాంటి హాని కలగకుండా నిరంతరం కంటికి రెప్పలాగా ఈ సాయి తండ్రి ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటున్నాను కదా. కనుకనే ఈరోజు నువ్వు ఇన్ని కష్టాలను సమస్యలను ఎదుర్కొని మరీ పోరాడగలుగుతూ వారి నుండి నివారింపబడుతూ జాగ్రత్తగా ఉంటున్నావు. అందుకు కారణం ఈ సాయి యొక్క ప్రోద్బలం. నమ్మలేకపోయినా నిన్ను ప్రతిక్షణం కంటికి రెప్పలాగా కాపాడుతూ వస్తున్నాను. నీకు ఏది అవసరమో ఏది అవసరం కాదు ఈ సాయికి బాగా తెలుసు. కనుక నీ జీవితానికి తప్పకుండా అవసరమైనది నేను అందివ్వకుండా అయితే ఉండను కదా. అనుకున్నది సరే, తప్పకుండా నీకు ఏదో ఒక క్షణంలో అయితే నీ మనసు కనిపిస్తుంది కదా. ఈరోజు ఈ సమస్య నుండి నన్ను తొలగించారు, అలాగే నన్ను సాయి బిడ్డగా భావించబట్టే కదా ఎన్నో కష్టాల నుండి సుడిగుండాల నుంచి నేను ఇంత సులువుగా బయటపడి ఈరోజు సంతోషంగా ఉన్నాను అంటే సాయి అనుగ్రహం ఉండబట్టే కదా. అలాగే నేను అనుకుంటూ ఉంటాను, అటువంటి కోరిక ఎన్నో రోజుల నుండి నేను నెరవేరడం లేదు. అయితే ఉన్నటువంటి నీకు నెరవేరడం లేదు అన్నటువంటి ఎప్పుడూ కూడా బిడ్డ నువ్వు అనుకుంటూ ఉంటావు బాబా చూసుకుంటారు అనే విధంగా నువ్వు అనుకుంటే చాలమ్మా. నేను సంతోషంగా ఉంటేనే సాయినాథుడు కూడా సంతోషంగా ఉంటారు.
బిడ్డలు సంతోషంగా ఉండాలని ఏ తల్లిదండ్రులు మాత్రం కోరుకోరు. కనుక నా బాబా కూడా నేను సంతోషంగా ఉండాలని, నీ మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచాలని, నా మంచి కోసం చెప్తున్నానని నువ్వు ఆలోచిస్తే చాలు తల్లి. ఎప్పుడు కూడా నేను ఇవ్వలేదు అని బాధపడవద్దు. తప్పకుండా నీ కోరిక ఒక్కొక్కటిగా నెరవేరుతుందని నీకు ఎప్పుడూ కూడా నేను చెప్తూనే ఉంటాను. అయినా సరే బాబా నా కోసం ఏమీ చేయడం లేదు, బాబా నాకు ఎప్పుడు కూడా నా సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపించడం లేదు అని నువ్వు ఎప్పుడు కూడా దిగులు చెందుతూ ఉండవద్దు. ఈ బాబా ఉండగా నీకు ఎప్పుడు కూడా భయం ఉండదు. నేను అన్నీ చూసుకుంటాను. సర్వాంతర్యామిని. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా సరే నీ కష్టాలన్నీ నాతో చెప్పుకో. ప్రతి కష్టాన్ని నేను వింటూనే ఉంటాను. ఒకవేళ నేను వినడం లేదు అని ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు నాకు ఆ కష్టం గురించి చెప్పినా చెప్పకపోయినా నీ కష్టాలన్నీ నాకు బాగా తెలుసు. ఎవరో నిన్ను అవమానపరిచారని, నిన్ను నువ్వు చులకన చేసి మాట్లాడారని బాధపడవద్దు. కూర్చుంటే అలాగే గుర్తొస్తూ ఉంటాయి. నువ్వుగా నీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. ఎవరికి ఎప్పుడు ఏది గుణపాఠం చెప్పాలో, ఏది ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో, ఏ కష్టం నుంచి ఎవరిని ఎప్పుడు బయటపడవేయాలో, ఏ సంతోషాన్ని ఎవరికి తిరిగి ఇవ్వాలో అన్నీ ఆ భగవంతునికి తెలుసు. నువ్వు అనుకున్నవన్నీ సాధించగల నీలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తిని గురించే నువ్వు సాధిస్తావు. ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించి తీరతావు. నీ బాబా ఎప్పుడు కూడా అబద్ధం చెప్పనమ్మా. ప్రయత్నం నీది, ఫలితం నీదే. అందువల్ల నీకు వచ్చేటటువంటి సంపద కూడా నీదే. నేను నీకు ఇచ్చేది కేవలం నీ ప్రయత్నానికి కావలసిన శక్తిని మాత్రమే. ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటూ నీ అడుగు జాగ్రత్తగా పడేలాగా చూడడం మాత్రమే నా యొక్క కర్తవ్యం. నువ్వు షిరిడీ వచ్చి నన్ను దర్శించుకో. కావాలంటే నీకు కావలసిన అర్హత నువ్వు నా ప్రియమైన బిడ్డవు కావడమే. నా పట్ల నీకు అచంచలమైన భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. నీ బ్రతుకులోని చీకట్లు వెళ్ళిపోయి వెలుగు రేఖలు వచ్చాయి. ఇక నుంచి నీ జీవితం రంగు రంగుల వెలుగులు వెదజల్లుతూ ఉంటుంది. నీ జీవితంలో ఈ రోజు వరకు ఏ సంతోషము లేకుండా గడిచింది కానీ ఇప్పటి నుంచి ఆనందాలు వెలువెత్తి నిన్ను ఆశ్చర్యానికి గురి చేస్తాయి. నీ ఆవేదన సరి అయినది. నీ ఓర్పు సహనం యొక్క ఫలితాలు ఊరికినే పోవు. వాటిని సత్ఫలితాలనే ఇస్తాడు. నీవు ఎంత మంచి గుణవంతురాలివైనా పాపకర్మలనేవి ఉంటాయి కదా, అవి తొలగించి నీకు సుఖం చేకూరుస్తాను. అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించే అదృష్టం మీకు అన్ని విధాలా రాసిపెట్టి ఉంది కనుక ఆలస్యం అయిందని, నీకు ఏది మంచి జరగడం లేదు అని ఎప్పుడు కూడా బాధపడవద్దు.
అలా పొరపాటు కూడా పడవద్దు. అతి త్వరలోనే అంత మంచి జరుగుతుంది. మీరు కోరుకున్నట్లు జీవించండి. భాగ్యం నీకు దక్కుతుంది. రేపటి రోజు కల్లా నీకు పట్టిన దురదృష్టం వెళ్ళిపోయి మీ సమస్యలన్నీ తొలగిపోయి నువ్వు అనుకున్నవన్నీ నీ వద్దకు ఖచ్చితంగా చేరుతాయి. నీ జీవితంలో కోరుకున్నవన్నీ నెరవేరాలంటే ఈ సాయినాథుని పేరు చెప్పి నీకున్న దాంట్లో ఎంతో కొంత 10 మందికి సహాయపడండి. మీరు సహాయపడేటప్పుడు మీ మనసులో ఎటువంటి స్వార్థపూరిత ఆలోచనలు వద్దు. నిర్మలమైన మనసుతో సహాయపడితే చాలు. నీకోసం ఒక అవకాశం తలుపు తడుతుంది. గుర్తించి అవకాశాన్ని అందుకో. ఎంతో ప్రగతి కనపడుతుంది. నీ జీవితం ఒక మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు నీ బాబా నేను కల్పిస్తాను తప్పకుండా. నీకు అవకాశాలంటూ అని ఎన్నో ఎతుక్కుంటూ వచ్చేలాగా నీ బాబా నీకు సహాయ సహకారాలను అందిస్తానని మాత్రం మరచిపోకు. నీ జీవితంలో ఎప్పుడు పూల బాటలాగా తీర్చిదిద్దుతానని నీ సాయి మీద నమ్మకం ఉంచు. అది ఒక్కటి ఉంటే చాలు తల్లి. నీకు అంత మంచి స్థాయికి వెళ్ళే అవకాశాలు, కుటుంబంతో కలిసి జీవితాంతం ధనధాన్యాలతో ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవితాన్ని గడపాలనే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సంతోషంగా జీవిస్తావు. ఈరోజు నీవు చేపట్టిన పనులన్నీ సజావుగా జరిగి నిన్ను సంతోషానికి గురి చేస్తాయి. నన్ను నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా కూడా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము అనేది వద్దు. దారి తప్పిన నీ జీవితాన్ని సరైన మార్గంలోనికి తీసుకువచ్చి నీ జీవిత ప్రయాణం ప్రశాంతంగా సాగే అందుకు ఏర్పాట్లు నేను చేస్తాను. ప్రతిసారి నీకు నువ్వుగా నన్ను దూరం పెడుతున్నావు. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నువ్వు నమ్మకంగా నా వైపుకు ఒక అడుగు వెయ్యి, నేను నీ వైపుకు 100 అడుగులు వేసి నీకు సహాయపడతాను. నీకున్న సమస్తమైన బాధలు తొలగిపోవాలంటే నీకున్న ఒకే ఒక మార్గం భగవంతుని పట్ల అనంతమైన విశ్వాసం ఉంచడమే. ఈ రోజు నుంచి నీ భర్త యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. నెల రోజుల్లో పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు. మీ కుటుంబం కూడా ఎప్పుడూ కూడా సకల సుఖాలు సంతోషాలతో అనుభవిస్తారు. ఆపద కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నవాడే జీవితంలో గెలుపు బాట పడతాడు. కనుకనే నీవు వచ్చిన ఆపదను చూసి ఎప్పుడూ కూడా భయపడవద్దు. భయపడితే అది ఇంకా జటిలమవుతుంది, కష్టతరంగా కనిపిస్తుంది. ఆ ఆపద నిన్ను ఇంకా భయపెట్టేలాగా చేస్తుంది. ధైర్యంగా ముందుకు పోరాడి నిలబడితే కనుక నీకు ఏ ఆపద అయినా సరే చాలా చిన్నదిగా కనిపిస్తుంది. విజయవంతంగా ఎదుర్కొనగలుగుతావు. నీకు నేను ఎప్పుడూ కూడా తోడుగానే ఉన్నాను. నువ్వు నన్ను గుర్తించడం లేదు అంతే. నీవు నాపై అచంచలమైన విశ్వాసం ఉంచితే అప్పుడు నీకే అర్థమవుతుంది. నిన్ను నలుగురిలోకి అవహేళన చేస్తున్నారని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. వారిలో ఉన్న మానసిక లోపం వారితో అలా చేయిస్తోంది. నిజంగా వారు అన్నట్లుగా నీలో ఏ విధమైన లోపము లేదు. 2 రోజుల్లో నీకు రావాల్సిన ధనం ఖచ్చితంగా వస్తుంది. నీకున్న అప్పుల ఒత్తిడి నుండి చాలా మటుకు ఉపశమనం పొందుతారు. వచ్చిన ధనంతో వీలైనంతగా అప్పులు తీర్చండి. ప్రశాంతత లభిస్తుంది. జరిగిపోయిన గతం గురించి ఆలోచిస్తూ సమయం వృధా చేసుకుంటున్నావు ఎందుకని? ఇక ముందు జరగవలసిన భవిష్యత్తు గురించి ఆలోచన చెయ్యి, అంతా చక్కబడుతుంది అని సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. సాయినాథుడు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా సపోర్ట్ చేయండి. రేపు saibaba సన్నిధి ద్వారా వచ్చే సందేశంతో మరి ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన సాయినాథుని ఆశీస్సులు మనందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ మనందరికీ కూడా అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరలా కలుసుకుందామండి. అంతవరకు ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.